శాసనసభ సమావేశాల్లో శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్పై బీఆర్ఎస్ మంత్రులు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో నార్సింగ్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, జగదీష్ రెడ్డిల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ శాసనసభ సమావేశంలో శాసనసభ స్పీకర్ దళితుడైన గడ్డం ప్రసాద్పై మాజీ మంత్రులు అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని, పది సంవత్సరాల పాలనలో ఉండి ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉంటూ ఒక స్పీకర్ను అవమానపరిచే విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు.
అప్చిత వ్యాఖ్యలు చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండే కాకుండా అతనిని పూర్తిగా అసెంబ్లీకే రాకుండా నాలుగేళ్ల పాటు కూడా సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒక దళిత విభాగం తరఫున నేను ఒక డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంటుంది, కానీ మాట మాట్లాడే విధానము ఒక పద్ధతి అనేది అయితే ఉంటుంది. స్పీకర్ గారి పైన అటువంటి చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా చూస్తే ఇక రేపు రేపు కూడా మరి మీరు కూడా మంత్రులు చేసిర్రు, ఎమ్మెల్యేలు చేసిర్రు, అన్ని హోదాలు అనుభవించి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే రైతు రుణమాఫీ కావచ్చు, ఇక చూస్తుంటే రకరకాల స్కీమ్స్ వచ్చి ఇలా ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఎవరికి కూడా ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన లేదు ఇన్ని రోజుల పోలే. ఈ రోజు మేము చూస్తే ఇదే మన నార్సింగ్ మండల్ వల్లూరు గ్రామంలో దత్తత తీసుకొని ముగ్గు వేయడం జరిగింది. అదేవిధంగా రేపు థర్టీ ఫస్ట్ వరకు అన్ని గ్రామాలలో ముగ్గు వేయడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే అభివృద్ధి ఫలాలు మీరు ఆ ఓర్వలేక మా మీద వేస్తున్నటువంటి ఆరోపణాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ప్రజలకు మేము సంక్షేమ పథకాలతో పాటు రైతు రుణమాఫీతో పాటు ఇలా కొంచెము ఏదైనా ఒడకుదొడుకు ఒడిదొడుకులు అనేటివి నడుస్తూనే ఉంటాయి. కానీ మీరు కావాలని కాంగ్రెస్ పార్టీ పైన బురద చల్లుతున్నటువంటి మీకు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జగదీశ్వర్ రెడ్డి పైన ఆయన మీద ఒక కేసు నమోదు చేసి అసెంబ్లీకి పోకుండా.
కేంద్రంలో నార్సింగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి అలాగే కేసీఆర్ కేటీఆర్ బొమ్మల యొక్క విషయం దగ్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మొన్న అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి ఇంకా కూడా ఆయన మంత్రి అనుకుంటుండు. ఆయన గుర్తుపెట్టుకోవాలి, ఎమ్మెల్యే ఒక స్పీకర్ స్థానంలో వ్యక్తిని ఇన్ని ఇన్ని జాగిరి అని చెప్పేసి చాలా అగౌరవంగా మాట్లాడిండు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మీ అదే మీ మీ గవర్నమెంట్లో ఇలా మాట్లాడితే ఇట్లా వ్యవస్థ ఉండేదా? తీసుకువెళ్ళ బయట పడేసి ఎల్లకాలం సస్పెండ్ చేసేటోళ్ళు, డిస్మిస్ చేసేటోళ్ళు. కానీ మా గౌరవ రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా ఆయనను అసలు నుంచి వాకౌట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు రాజకీయం చేసుకుంటూ మా కాంగ్రెస్ పార్టీ పైన, అధికార పార్టీ పైన బురదలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, ఎంత పెద్ద దుష్మార్గడు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏదో ఇంకా ఉపయోగపడుతున్నాం సిస్టమ్ ప్రకారము చిల్లరమల రాజకీయాలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చిల్లరమ రాజకీయాలు చేసుకుంటూ రాజకీయాలు చేస్తున్నారు, అవి బంద్ చేసుకోవాలి. మా సీఎం చెప్పినట్టు పిలిపిస్తే మాత్రం ఒక్కరొక్కరు బద్దలు వలుతాయి. కాబట్టి ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని సిస్టంలో పద్ధతి ప్రకారం పోతే మంచిగా ఉంటుంది. రేపు రానున్న కాలంలో తీవ్ర పరిణామాలు ఉంటాయి. అలాగే స్థానికంగా కూడా కొన్ని కారణాల వల్ల మా మండల కేంద్రంలో స్థానిక టెక్నికల్ సమస్యలు, సాంకేతిక సమస్యలు కూడా ట్రాన్స్ఫారం కాకపోతే దాన్ని కూడా రాజకీయం చేసి గౌరవ స్థానిక టీఆర్ఎస్ నాయకులు కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, స్థానిక సమస్యలు ఏందో రాష్ట్ర సమస్య కాదు, అవి టెక్నికల్ సమస్యలు. టెక్నికల్ సమస్యలను కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని ఇలాంటి రాజకీయాలు బంద్ చేసుకొని ప్రభుత్వ పార్టీకి మన ప్రతిపక్ష.